మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆ రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి దేవుడు మనకి అవకాశాన్ని దయచేస్తున్నాడు. అందరి బట్టి ఆయన నామమునకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధమైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, మీ స్తోత్రాలు ప్రభా. దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా, కృపతో జ్ఞాపకం చేసుకోండి, మీ ఆత్మతో నింపండి, అభిషేకంతో నింపండి, సహాయం చేసి నడిపించి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి బలపరిచి ప్రభా, వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశించి సహాయం తెచ్చమని కృపతో పొందులు చేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధనామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన్ని మనం న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక విచిత్రమైన సంఘటన మనం చూసాం. యెహోషువ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు పెద్దలు పితరులందరూ కూడా ఉన్నప్పుడు వారందరూ కూడా దేవుణ్ణి వెంబడించారు. ఆ తర్వాత వారి పితరులు ఆ పెద్దలందరూ కూడా చనిపోయిన తర్వాత వారందరూ కూడా యెహోవాను ఎరగని జనముగానే వారు పెరిగారంట. యెహోవాను ఎరగని జనముగా వారు పెరిగినప్పుడు దేవుడు అక్కడ తన దూతను పంపించి గిల్గాల్ నుండి బయలుదేరి బోకీము అనే ప్రాంతానికి వచ్చాడు. బోకీము అంటే ఏడ్పు, గిల్గాల్ అంటే అవమానము దొర్లించిన ప్రదేశం. అవమానాన్ని తీసేసి వారికి ఘనతనివ్వగా వీరు మరలా ఘనతను తీసేసుకుని ఏడుపులోనికి వెళ్ళిపోయారు. దేవుడు అవమానాన్ని తీసేసి వీరికి ఘనతనిచ్చాడు, స్థిరమైన కృపను ఇచ్చాడు, మంచి అసలు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చాడు. వీరు దాన్ని తీసేసుకున్నారు. వీరు దాన్ని తీసేసి దేవుడు అనుగ్రహించే మహిమను, దేవుడు ఇచ్చిన ఆ కృపను తొలగించుకొని, దేవుడేమో వీరి మీద అవమానం తొలగించారు, వీరేమో దేవుని తొలగించుకున్నారు. దేవుని తొలగించుకొని ఇప్పుడు బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, నష్టాలు వస్తుంటే ఏడుస్తున్నారు. దేవుని కృప తోడుగా ఉంటే మన జీవితంలో ఏ పరిస్థితి సంతోషమే ఉంటుంది, సమాధానమే ఉంటుంది. కానీ ఇక్కడ సమాధానము సంతోషము లేదు. ఎందుకనంటే అక్కడ చూస్తుంటే మనకు జరిగిన సంఘటన అంతా కూడా దేవుడు లేని జనముగానే వారు పెరిగారు. దేవుడితో వారి సంబంధం కానీ, దేవుడికి ప్రార్థన చేయడం కానీ, దేవుడు చెప్పిన పస్కా బలి విధానమే కానీ, దేవుడితో వారు సంభాషణ చేసే విధానం కానీ ఏమీ కూడా లేదు. దేవునికి ప్రార్థన చేయడం లేదు, దేవునికి మొక్కడం లేదు, దేవుని ఆరాధించడం లేదు. అసలు దేవుడు అంటే ఎవరో తెలియదు వాళ్ళకి.
యెహోవా అంటే ఎవరో ఎరగని జనం అనేది వారు వచ్చారు. అంటే పితరులైన వారు పిల్లలకి ఏమాత్రం కూడా మన దేవుడు ఈ మేలు చేసాడని కానీ, మా దేవుడు ఈ కార్యము చేశాడని కానీ పితరులు పిల్లలకి చెప్పలేదు. ఆ పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా లేరు, దేవుని ఆరాధించే వారిగా వారు లేరు. కృతజ్ఞత ఉంటే, దేవుని యందు భయభక్తులుగా ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కృతజ్ఞత లేకపోయినా, దేవుని యందు భయభక్తులు లేకపోయినా దేవుడు మన తోడుగా ఉండడు. సంతోషం వచ్చింది, సమాధానం వచ్చింది, నెమ్మది వచ్చింది, పాలు తేనెలు ప్రవహించే దేశం వచ్చింది. ఇక వారు లోకం మీద, లోక భోగం మీదే వెళ్తున్నారు. కానీ దేవునితో సమయం గడపాలని కానీ, దేవుడు ఎదురు చూస్తున్నాడు, హృదయం అనే తలుపు దగ్గర ఆయన తడుతున్నాడు కానీ ఏమాత్రం కూడా ఆలోచన లేని వారుగానే వారు పెరిగారు. కనీసం వేకువనే లేచి ఒక 10 నిమిషాల్లో పావుగంట ప్రార్థన చేసుకుందామని కానీ, దేవుణ్ణి స్మరించుకుందామని కానీ, దేవుడు చేసిన మేలును బట్టి దేవుని ఆరాధించుకుందామని కానీ ఏమీ లేదు. ఇక లోకం వచ్చింది, శుభ్రంగా తింటున్నారు, 10 దాకా పంటున్నారు, లేతున్నారు, ఏ పని ఉంటే ఆ పని పోతున్నారు, ఇక అయిపోయింది. ఇక లోకంలో ఉండే స్నేహితులు కానీ సహవాసాలు కానీ వారితో కలిపి తిరుగుతా దేవుడితో సంబంధం లేని వారు కానీ వారు పెరిగారు. ఇప్పుడు ఏడుపు కన్నీరు తప్ప కుటుంబంలో ఏమైనా ఉంటుందా? శాంతి సమాధానం తప్ప శాంతి సమాధానం ఎక్కడైనా దొరికిద్దా వాళ్ళకి? ఎక్కడా దొరకదు. వారికి వచ్చే శాంతి ఎక్కడ దొరికిద్దంటే బార్లో దొరికిద్దని, లేదా క్లబ్బుల్లో దొరికిద్దని, పబ్బుల్లో దొరికిద్దని, లేదా జనాల మధ్యలో ఆడే పాడే వారి మధ్యలో దొరికిద్దని చెప్పేసి వాళ్ళ దగ్గర వచ్చి ఏదన్నా వచ్చిద్దేమని చెప్పేసి అక్కడికి పోతారే తప్ప దేవుని దగ్గర కాసేపు కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు నాకు సహాయం చేస్తాడని కానీ, దేవుడి దగ్గర నేను చేసిన తప్పంతా ఒప్పుకుంటే, అయ్యో నీకు ఇన్ని రోజులు నేను దూరంగా ఉన్నాను ప్రభువా, ఇన్ని రోజులు నేను ప్రార్థన చేయలేదయ్యా అని చెప్పి దేవుడి దగ్గర కన్నీరు విడుస్తూ ఆయన ముఖకాంతి ముందు మనం ఆయన ముఖకాంతి ప్రకాశిస్తున్న ఆయన ప్రదేశంలో నిలబడి ఆ రహస్యమని చూస్తున్న దేవుని దగ్గర ప్రార్థన చేయడం కానీ ఏమీ కూడా లేకుండానే వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా ఆ బోకీం అనే ప్రాంతానికి యెహోవా తన దూతను పంపించి మాట్లాడుతున్నాడు. అవమానం తీసేసి వారికి ఆశీర్వాదం ఇస్తే వీరు ఆశీర్వాదం తీసేసి మళ్ళా అవమానంలోకి వెళ్ళి ఏడుస్తూ ఉండగా, కానీ దేవుడు మాత్రం చూస్తున్నాడు. దేవుడు మాత్రం కనికరపూరుడు, ఆయన కృప కలిగిన దేవుడు. వారి మీద దయాదృష్టి నిలిపి వారిని ఏదో విధంగా చక్కని మార్గంలో నడిపించాలని ఆయన ఆశ కలిగిన వాడే. ఆయన విడిచిపెట్టేవాడు దేవుడు కాదు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని వాగ్దానం చేసిన ఆ దేవుడు తోడుగా ఉండి వారిని నడిపిస్తూ ఉండగా, వారిని చక్కని మార్గంలో వారిని తీసుకొని వెళ్తుండగా చూడండి ఒకసారి 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలుకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారందరినీ శోధించి కనానీయుల తరముల వారికి, అనగా పూర్వం ఆ యుద్ధములను ఏమాత్రం చూడని వారికి యుద్ధము చేయు నేర్పునట్లు యెహోవా ఉండనిచ్చిన జనములు ఇవి.
ఫిలిష్తీయుల 5 సర్దార్లు జనులను, కనానీయులందరూ, సీదోనీయులను, బయల్మెయోరును మొదలుకొని హామాతునకు పో మార్గం వరకు లెబానోను కొండలో నివసించు హివ్వీయులను యెహోవా మోషే ద్వారా తమ తండ్రులకిచ్చిన ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో తెలుసుకున్నట్లు ఇశ్రాయేలులను పరిశోధించుటకై ఆ జనములను ఉండనిచ్చెను. కాబట్టి ఇశ్రాయేలు కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను జనుల మధ్య నివసించు వారి కుమార్తెలను పెళ్లి చేసుకొనుచు వారి కుమార్తెలకు తమ కుమార్తెలను ఇచ్చుచు వారి దేవతలు పూజించు వచ్చిరి. అట్లు ఇశ్రాయేలు యెహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి బయలుదేవతలను దేవతా స్తంభములను పూజించిరి. అందును గూర్చి యెహోవా కోపము ఇశ్రాయేలు మీద మండగా ఆయన అరమ్నా హారాయిము వారి యొక్క రాజైన కూషా నిశ్రా తాయిము చేతులకు దాసుల విటకై వారిని అమ్మివేసెను. ఇశ్రాయేలు 8 సంవత్సరములు కూషా నిస్రాతాయిమునకు దాసులుగా ఉండిరి. ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తండ్రి అయిన కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలు కొరకు నియమించి వారిని రక్షించెను. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అరమ్నా హారాయిమును రాజైన కూషా నిస్రాతాయిమును అతని చేతికి అప్పగించెను. అతడు కూషా నిస్రాతాయిమును జయించెను. అప్పుడు 40 సంవత్సరములు దేశము నెమ్మది పొందెను. అటు తర్వాత కనజు కుమారుడైన ఒత్నీయేలు మృతి నొందెను. హల్లెలూయా. ఇక్కడ ఈ 11 వచనాలు కూడా దేవుడు చెప్తున్నాడు. ఈ కనానులో యుద్ధం చేసినప్పుడు, కనాను దేశంలో కనానీయులతో యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధాన్ని చూడని వారందరినీ, యుద్ధమును చూడని వారందరికీ, అంటే తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఆ పిల్లలందరినీ కూడా తల్లి గర్భంలోనే చూచిన దేవుడు వీరు దేవునికి లోబడతారా లోబడరా అని చెప్పి ఆ కనానీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులు వారి మధ్యలోనే ఉంచాడంట. ఎవరి మధ్యలో ఉన్నా సరే దేవుడు కోరేదల్లా ఒకటే, మనం ఆయన మహిమపరుస్తున్నామా లేదా, ఆయనకి సాక్షులుగా మనం ఉంటున్నామా లేదా అని చెప్పి దేవుడు చూసేది అదే. ఆయనకి మహిమ రావాలి, ఆయనకి ఘనత రావాలి, ఆయనకి సాక్షులుగా మనం ఉండాలి. ఎవరి మధ్య అయినా సరే, మన మధ్య ఎందుకు జనాలు ఉన్నారు, రకరకాల జాతుల వారు, రకరకాల జనాలు ఎందుకున్నారంటే మనము ఎంతగా దేవుని మహిమపరుస్తామో చూడడానికి. చూడండి, ఒకసారి మనం చూసినట్లయితే దానియేల్ని సింహాసనం మీద కూర్చుని పెట్టాడు. అక్కడ దర్యావేషు రాజు కానీ, అక్కడ నెబుకద్నెజర్ రాజు కానీ, వారు వారి వారి మధ్యలో వారి వారి విధానాలు వేరు, వారి పద్ధతులు వేరు, వారి ఆలోచనలు వేరు. అయినప్పటికీ కూడా వాళ్ళు వచ్చి కూడా నలుగురు కూడా వచ్చి అడుగుతున్నారు కదా. ఆ నలుగురు కూడా షడ్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు వచ్చి, అయ్యా మీరు తినే ఆహారం ఆ మాంసాహారం మాకు వద్దు, మాకు కావాల్సిందల్లా కూడా ఆ శాఖ ధాన్యాదులే మాకు ఇవ్వు, 10 రోజుల తర్వాత మమ్మల్ని చూడు, వారి ముఖాలు మా ముఖాలు చూడు అని చెప్పి అన్నప్పుడు వారు దేవుని ఎంత మహిమపరచాలనుకుంటున్నారో, ప్రత్యేకంగా ఎంతగా బ్రతకాలనుకుంటున్నారో కోరుకుంటున్నాడు. దేవుడు కోరేది అదే. ఈ జనం అందరి మధ్యలో కూడా దేవుడు ఆశించేది, ఆలోచన చేసేది, మనం ఏ జన్మలో ఉన్నామని కాదు, ఏ జనుల మధ్యలో ఉన్నా సరే దేవునికి ఎంత మహిమ తెచ్చేవారిగా ఉన్నామో, దేవునికి ఎంత ఘనత తెచ్చేవారిగా ఉన్నామో, దేవునికి ఎంతైతే అంత మనం ఒబీడియంట్గా ఎంత ఉన్నామో దేవుడు దాన్ని చూస్తున్నాడు. వాళ్ళందరూ అందుకే ఉంచాడు. కానీ వీరేం చేశారంట, జనములు సంతోషపెట్టే, దేవుని సంతోష పెట్టాలని ఆశ కానీ ఆలోచన కానీ లేదు. జనములు సంతోష పెట్టడానికి, చుట్టుపక్కల ఉన్న వారి సంతోషంలో, వారి సంతోషంలో పాల్గొనడానికి, వారి సంతోష పెట్టడానికి వారు అక్కడికి వెళ్ళిపోయారు. కానీ దేవుడు సంతోష పెట్టాలని కానీ, దేవునికి ప్రార్థన చేయాలని కానీ, దేవునితో సహవాసం కలిగి ఉండాలని కానీ ఏమాత్రం ఆశ కానీ ఆలోచన కానీ లేని వారిగానే ఉండి, దేవునికి లోబడని వారిగా ఉండి, వారి కుమార్తెలను కుమార్తెలు అందరూ కూడా పెళ్లి చేసుకుంటూ పెళ్లించుకుంటూ వారి యొక్క విగ్రహారాధనలోనూ వారు చేసే పనులన్నింటిలో కూడా వీరు వెళ్ళిపోయారంట. ఇక దేవుడితో వీరికి సంబంధం లేదు. దేవుడు మాకు వద్దు అంటే ఏం చేస్తాడు ఆయన? వదిలేస్తాడు. జారిపోతున్నాడు, చేయి పట్టుకున్నాడు, జారిపోతున్నాడు, చేయి పట్టుకున్నా, చేయి వద్దు అంటే ఏమైపోతాడు? కొండలోని కిందకే జారిపోతాడు. కిందకి జారినోడు ఏమైపోతాడు? బ్రతుకుతాడా? వీళ్ళందరూ కూడా అలాంటి పనే చేశారు. మాకు వద్దు అన్నట్టుగా దేవుని తోసేశారు. దేవుడు మాకు వద్దని చెప్పి వారు ఎక్కడ చిక్కున్నారంటే అక్కడ హర్నహారాయము రాజైన ఆ రాజు కూషాన్ ఇస్రాతాయిము చేతిలో వీళ్ళు చిక్కున్నారు. వారు 8 సంవత్సరాలు వీరు బాధించాడంట. 8 సంవత్సరాలు వీరు బాధలు పడగా మొరపెట్టగా మరలా అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు. అప్పుడు దేవుడు ఒత్నీయేలు మళ్ళా న్యాయాధిపతిగా నిర్ణయించి కాలేబు యొక్క తమ్ముడు కొడుకైన అతన్ని ఒత్నీయేల్ని న్యాయాధిపతిగా నిర్ణయించి వీళ్ళందరూ రక్షించడానికి దేవుడు కృప చూపాడు. వీళ్ళందరూ రక్షించబడిన తర్వాత వీళ్ళందరికీ నెమ్మది ఎన్నాళ్ళు వచ్చిందంటే 40 సంవత్సరాలు వచ్చింది. వాళ్ళు బాధలు అనిపించింది 8 సంవత్సరాలు, నెమ్మది వచ్చింది 40 సంవత్సరాలు. అంటే ఒత్నీయేలు బతుకున్నంత కాలం కూడా దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండాలో నేర్పించాడు. దేవుడు కోరేదైనా అదే. మనం ఎంత దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం అలాగే వస్తుంది. దేవుని కనుక మనం వద్దని నిర్లక్ష్యం చేస్తే దేవుడు కూడా అంతే దూరంగా ఉంటాడు. దేవుడు కూడా దీవెన అనేది మన దగ్గరికి రాదు. చూడండి, తర్వాత 12వ వచనంలో చూసినట్లయితే, ఇశ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకై మోయాబు రాజైన ఎగ్లోనును బలపరచెను. అతడు అమ్మోనీయులను అమాలేకులను సమకూర్చుకొని ఇశ్రాయేలును ఓడగొట్టి ఖర్జూర చెట్ల పట్టణమును స్వాధీనపరచుకొనెను. ఇశ్రాయేలు 18 సంవత్సరములు మోయాబు రాజైన మోయాబు రాజునకు దాసులైరి. ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టగా బెన్యామీయుడైన గెరా కుమారుడగు ఏహూదును రక్షకునిగా వారి కొరకు యెహోవా నియమించెను. అతడు ఎడమ చేతి పనివాడు. అతని చేత ఇశ్రాయేలు మోయాబు రాజైన ఎగ్లోనుకు కప్పము పంపగా ఏహూదు మూరెడు పొడవు గల రెండొంచుల కత్తిని చేయించుకొని తన వస్త్రములో తన కుడి తొడ మీద దానిని పెట్టుకొని ఆ కప్పము మోయాబు రాజైన ఎగ్లోనుకు తెచ్చెను. ఆ ఎగ్లోను బహుస్థూలకాయుడు. ఏహూదు ఆ కప్పము తెచ్చి ఇచ్చిన తర్వాత కప్పము మోసిన జనులను వెలనంపి గిల్గాలు దగ్గరనున్న పెసీలీమునొద్ద నుండి తిరిగి వచ్చి, రాజా, రహస్యమైన మాట ఒకటి నేను నీతో చెప్పవలను అని అనగా, అతడు తన యొద్ద నిలిచిన వారందరూ వెలుపలికి పోవు వరకు ఊరకొమ్మని చెప్పెను. ఏహూదు అతని దగ్గరకు వచ్చినప్పుడు అతడు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చుండి ఉండెను. ఏహూదు, నీతో నేను చెప్పవలసిన దేవుని మాట ఒకటి ఉన్నది అని చెప్పగా అతడు తన పీఠము నుండి లేచెను, పీఠం మీద నుండి లేచెను. అప్పుడు ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి తొడ మీద నుండి ఆ కత్తిని తీసి కడుపు మీద అతని పొడిచెను. పిడియు కత్తి వెంబడి దూరగా కొవ్వు కత్తి పైన కప్పుకొని ఉన్నందున అతని కడుపులో నుండి కత్తి తీయలేకపోయెను. అది వెనక నుండి బయటకు వచ్చి ఉండెను. అప్పుడు ఏహూదు పంచపాళిలోనికి బయలువెళ్ళి తన వెనకకు తన మేడ గదిలోనికి తలుపు గడియ పెట్టెను. అతడు బయలు వెళ్ళిన తరువాత ఆ రాజు దాసులు లోపలికి వచ్చి చూడగా ఆ మేడ గదిలో తలుపులు గడియలు వేసి ఉండెను. గనుక వారు ఆ చల్లని గదిలో శంకనావర్తికి పోయి ఉన్నాడు అనుకొని తాము సిగ్గు వింతలు పడు వరకు కనిపెట్టినను అతడు తన తలుపు గడియ తీయకపోగా వారు తాళపు చెవిని తెచ్చి తలుపు తీసి చూచినప్పుడు వారి యజమానుడు చనిపోయి నేలను పడి ఉండెను. వారు తడువు చేయుచుండగా ఏహూదు తప్పించుకుని పెసీలీమును దాటి శెయీరాకు పారిపోయెను. అతడు వచ్చి ఎఫ్రాయిమీయుల కొండలో బోరను ఊదగా ఇశ్రాయేలు మన్య ప్రదేశము నుండి దిగి అతని యొద్దకు వచ్చిరి. అతడు వారికి ముందుగా సాగి వారితో, నా వెంబడి త్వరగా రండి, మీ శత్రువులైన మోయాబులను యెహోవా మీ చేతికి అప్పగించి ఉన్నాడనెను. కాబట్టి వారు అతడి వెంబడి దిగివచ్చి మోయాబు ఎదుటికి యొర్దాను రేవులను పట్టుకొని ఎవరినీ దాటలేదు. ఆ కాలమున వారు మోయాబీయులలో బలము గల శూరులైన పరాక్రమశాలులను 10,000 మందిని చంపిరి. ఒకడును తప్పించుకొనలేదు. ఆ దినమున మోయాబీయులు ఇశ్రాయేలు చేతి కింద అనపబడగా దేశము 80 సంవత్సరములు నెమ్మలముగా ఉండెను. అతని తరువాత అనాతు కుమారుడైన షమ్గరు న్యాయాధిపతిగా ఉండెను. అతడు ఫిలిష్తీయులలో 600 మందిని మునుకోల కర్రతో హతము చేసెను. అతడు ఇశ్రాయేలును రక్షించెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ముందున్న రాజు దగ్గరేమో 8 సంవత్సరాలు వాళ్ళు బాధపడగా దాదాపుగా 40 సంవత్సరాలు వారికి నెమ్మదినిచ్చాడు. ఆ తర్వాత మరలా వీరు దేవునికి విరోధంగానే, దేవుని విరోధంగా వారు దోషులై ఉండగా మరలా వారు బాధ అనుభవించారు, మరలా వారు కష్టం అనుభవించారు, మరలా వారు వేదన అనుభవించారు. ఈసారి 18 సంవత్సరాలు, ముందు 8 సంవత్సరాలు, ఇప్పుడు 18 సంవత్సరాలు. ఈ 18 సంవత్సరాలు కూడా వారు పడిన బాధ ఉంటేనే తప్ప దేవుడి దగ్గరికి రాడు ఎవడు కూడా. కష్టం వస్తే తప్ప దేవునికి మొరపెట్టడు. సంతోషం వచ్చిందా ఇక దేవునికి ప్రార్థన చేయాలని మనసు కూడా రాదు. అలాగా 18 సంవత్సరాలు వారు బాధపడ్డారు, దేవుని మర్చిపోయారు, దేవుని దృష్టికి దోషులు అయిపోయారు. దేవుడు ఎంత పిలిచినా ఎంత మాట్లాడినా పలకని వారుగానే, నువ్వెవరో నాకు తెలియదు అన్నట్టుగా ఉన్నవారుగానే లోక స్నేహాన్ని మోహించి లోకముతో సహవాసం చేస్తూ దేవునికి విరోధంగానే వారు జీవించి ఉండగా ఇప్పుడు 18 సంవత్సరాలు మరలా రాజు చేతి కిందకి వెళ్ళిపోయారు. 18 సంవత్సరాలు దేవునికి విరోధంగా బ్రతకడం, దేవుని ఆ శత్రు రాజు యొక్క శ్రమలోనికి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మరలా దేవునికి మొరపెడుతున్నారు. మరలా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఎగ్లోన్ను చంపడానికి బెన్యామీను కుమారుడైన యెహూదును రక్షకుడిగా ఏర్పాటు చేసుకొని, ఎగ్లోను చంపడానికి రక్షకునిగా ఏర్పాటు చేసి, ఈ ఎడమ చేతి వాడంట, కుడి చేతి కింద కుడి తొడకి కత్తి కట్టుకొని ఎడమ చేతి కింద ఎడమ చేతితో ఊపుకుంటా కప్పం తీసుకొచ్చాను రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారి ఎదురుగా అందరికీ కప్పం ఇచ్చి ఆ పన్నంతా కూడా పన్నంతా కట్టిన తర్వాత ఆ రాజుగారితో, రాజా ఒక చిన్న మాట ఉంది, నీకు రాజ్యంలో జరిగే సంఘటన ఒకటి చెప్పాలి, దేవుని మాట ఇది అని చెప్పి అన్నప్పుడు సరే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పంపించేశాడు. పంపించేసిన చల్లగిన గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఆ ఎడమ చేతిలో కత్తి తీసి అతని పొట్టలో పొడిచాడంట. అతని పొట్ట మహా స్థూలకాయుడంట, బాగా లావుండే ఆ రాజు. అతను పిడితో సహా పొడిచినప్పుడు కత్తి వెనక్కి వచ్చింది, పిడి కూడా లోపల ఇరుక్కుపోయింది. ఆ పొట్టలో ఉన్న కొవ్వంతా కూడా ఆ పిడిని కప్పేసింది. పొట్టలో ఉన్న కొవ్వంతా ఆ పిడిని కప్పేసింది. ఇతను పారిపోయి ఆ చల్లని గదిలోకి వెళ్ళిపోయాడంట, ఆ పంచిపాలలోకి వెళ్ళిపోయాడు. పంచిపాలు అంటే బాత్రూమ్ ఏమో.
ఆ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు, తలుపేసుకున్నాడు, గడి పెట్టుకుని ఇక మరలా కొడతాడేమో, మళ్ళీ చంపుతాడు అని చెప్పేసి అందులో వెళ్ళిపోయి ఉన్నప్పుడు అతను గడి వేసుకుని తాళం వేసుకున్నప్పుడు ఈయన బయటికి వచ్చేసాడు. ఇక నిదానంగా ఆ బయటికి యెహూదు అక్కడ నుండి వచ్చేసాడు. ఇప్పుడు ఈ మనుషులు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మనుషులు వచ్చిన ఇక ఎంతకే రాజు రావట్లేదు అంటే లోపలికి వచ్చి చూస్తే బాత్రూమ్ తలుపేస్తుంది. బాత్రూమ్ తలుపేస్తుంటే ఈయన బాత్రూమ్కి వెళ్ళాడేమో, శంకరావర్తికి వెళ్ళాడేమో అని చెప్పేసి, ఈ టైం ఏంటి, ఎంతసేపు కూర్చోవడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు నవ్వుకుంటా ఉన్నారు. వాళ్ళు ఎగతాళిగా వారు మాట్లాడుకొని చూశారు చూశారు చూశారు, అరగంట చూశారు, గంట చూశారు, ఏంటబ్బా ఎంతసేపుకి రావడం లేదని చెప్పేసి తలుపు తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే రాజు అక్కడ చనిపోయి ఉన్నాడు. రాజు అక్కడ చనిపోయిన తర్వాత ఈ ఉన్న యెహూదు వెళ్ళి ఆ జనం మిగతా జనులందరూ కూడా యెహోవా దేవుడు మనకి ఈ ప్రజల్ని ఇప్పుడు ఈ రాజుని మోయాబు రాజుని మనకి అప్పగిస్తున్నాడు రండి అని చెప్పేసి వారిని పిలిచినప్పుడు వాళ్ళందరూ యుద్ధం చేసి మళ్ళా వీళ్ళ యొక్క రాజ్యాన్ని మరి స్వాధీనపరుచుకొని వారి చేతి కింద కాకుండా వీరు సొంతంగా మరలా బ్రతకడం మొదలు పెట్టినప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు దాదాపుగా 80 సంవత్సరాల పాటు వారికి నెమ్మది వచ్చింది. 80 సంవత్సరాల పాటు దేవుడు వారికి సహాయం చేశాడు. 80 సంవత్సరాలు కూడా అనాథ కుమారుడైన షమ్గరు న్యాయాధిపతిగా ఉన్నాడు. 80 సంవత్సరాల షమ్గరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టే ప్రజలు ఉంటారు. అధికారి అయిన వాడు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో కింద వారు కూడా ఆయా భయభక్తులు కలిగే ఉంటారు. అధికారి భయభక్తులుగా లేకపోతే, న్యాయాధిపతి భయభక్తులుగా లేకపోతే, న్యాయాధిపతే లేకపోతే ఆ జనులందరూ కూడా దారి తప్పిన వారిగానే, దేవుడంటే తెలియని వారిగానే, దేవుని భయభక్తులు లేని వారిగానే ఉండేవారు. తర్వాత ఇది చనిపోయిన తర్వాత మరలా మొదలు మనుషులు ఎప్పుడు కూడా ముళ్ళు కరపడి పొలవడమే తప్ప ముళ్ళు కరబడి పొడవపోతే వాళ్ళు ఇదెవరు. ఈ న్యాయాధిపతి కూడా అలాంటిదేనంట. ఆ ముళ్ళు కర్ర పెట్టి ఎంతమంది అంటే 600 మందిని చంపాడంట. ఆ శత్రువుల్ని 600 మందిని అంటే ఎంత కాపాడుతున్నాడో, ఎంత వారికి దేవుడు కృప చూపుతున్నాడో. దేవుని ఒక్కసారి మనం వెంబడించినట్టయితే ఆయన ఎప్పుడు కూడా ఆయన కృప మన మీద ఉంటుంది, ఆయన దయ మన మీద ఉంటుంది, ఆయన దయాహస్తం, ఆయన కృపాహస్తం మన మీద ఉండి ఎల్లప్పుడూ కూడా కనికరపూరుడు మనకు తోడై ఉండి నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. మన చెదిరిపోయిన వాడిగా, పడిపోయిన వారిగా కాకుండా దేవుని ఆరాధించే వారిగా, దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మకంగా మన కుటుంబాన్ని, బిడ్డలను కూడా కాపాడుకునే బిడ్డలుగా మనందరం కూడా ఉందుము గాక. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు వారి దేవా మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. దేవదేవుడా మీకు వందనాలు అయ్యా. ఒత్నీయేలు రక్షకుగా అయ్యా ఏర్పాటు చేసుకుని ప్రభువా తండ్రి నాయన ఆ ప్రజలనైనా 8 సంవత్సరాల బాధలో ఉన్నప్పుడు నాయన మరలా నెమ్మది ఇవ్వడానికి నాయన లేకపోతే తండ్రి మీకు స్తోత్రం నాయన. ప్రభువా యెహూదునైనా ప్రభువా రక్షకుడిగా ఏర్పాటు చేసుకుని 18 సంవత్సరాలనైనా వారి కష్టంలో ఉన్నప్పుడు నాయన వారు రక్షించావు నాయన, మీకు స్తోత్రం నాయన. ఆ తర్వాత 80 సంవత్సరాలనైనా షమ్గరు నాయన న్యాయాధిపతిగా ఉండి ప్రభువా వారికి నాయన రక్షకుడిగా ఉన్నాడు నాయన, మీకు స్తోత్రం నాయన. దేవా మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభువా. మీరు మాకు న్యాయాధిపతిగా ఉండి చక్కని మార్గం మాకు నేర్పించి బోధించి ప్రభువా మేము నాయన మీ తట్టు ఎలా తిరిగి నాయనా మీ యందు భయభక్తులు కలిగి ఉండాలో మా మీద నాయన మీ కృపనుంచండి ప్రభువా. మా దోషంలో మా తప్పులుంటే దయతో క్షమించి అయ్యా, చక్కని మంచి మార్గంలో మమ్మల్ని నడిపించి ప్రభువా మీకు స్తోత్రం నాయన, దీవెనలతోనూ ఆశీర్వాదంతోనూ మీ యందు భయభక్తులతో మేము నడవడానికి వెళ్ళడానికి సహాయం దయచేయమని, కృపతోని పొందులు చేసి మీరు మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రభుని వందనాలు.